ఎన్నిసార్లు తిన్నా బోరు కొట్టని పచ్చడి అంటే ఈ టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి అండి. మా ఇంట్లో ఎన్నిసార్లు చేసి పెట్టినా బోరు కొడుతుంది, రోజు విడిచి రోజు చేస్తాం, ఎక్కువసార్లు చేస్తాం అన్న మాట రాదు. ఎన్నిసార్లు చేసి పెట్టినా ఇష్టంగానే తింటారు. నాకు తెలిసి ఈ టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి ఇష్టపడిన వాళ్ళు ఎక్కడో ఒకరు ఇద్దరు మాత్రమే ఉంటారు. మన ఛానల్లో కూడా ఇప్పటికీ నేను రెండు మూడు సార్లు ఈ టమాటా పచ్చడి చేసే విధానాన్ని వీడియో పెట్టాను. కాకపోతే పెట్టినప్పుడల్లా కూడా ఎక్కువ ఇష్టంగానే చూస్తున్నారు, మళ్ళీ మళ్ళీ చెప్పండి అని అడుగుతున్నారు. ఇక అలా అడుగుతున్నారని మరోసారి ఇలా పచ్చిమిరపకాయల పచ్చడి చేసుకునే విధానం మీకు చెప్దామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చేసాను. ముందు పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడిగేసి కళాయిలో వేసి, కళాయిలో కొద్దిగా నూనె వేసి స్టవ్ వెలిగించి కళాయిని స్టవ్ మీద పెట్టేసి కొద్దిగా జీలకర్ర వేసి మూత పెట్టేసి పచ్చిమిర్చి మగ్గించుకోవాలి. పచ్చిమిర్చి మగ్గిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకొని అదే కళాయిలో టమాటా ముక్కలు, ఉప్పు, పసుపు వేసి మూత పెట్టేసి కొద్దిసేపు టమాటా ముక్కలు మగ్గిన తర్వాత చింతపండు కూడా టమాటా ముక్కల్లో పెట్టేసామనుకోండి, చింతపండు మెత్తబడుతుంది, పచ్చళ్ళలో నూరుకోవటానికి తొందరగా మెదుగుతుంది. ఇక టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత రోలు శుభ్రంగా కడిగేసి ముందు మగ్గించిన పచ్చిమిర్చి ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసి నూరాలి. పచ్చిమిర్చి మెదిగిన తర్వాత మగ్గించిన టమాటా ముక్కలు, చింతపండు కూడా వేసి టమాటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు కూడా నూరుకోవాలి. పచ్చడి అంతా మెత్తగా మెదిగిన తర్వాత ఒక ఉల్లిపాయ వేసి ఇలా కచ్చపచ్చ దంచుతున్నాను. కొంతమంది అయితే పచ్చడిలో ఉల్లి ముక్కలు కట్ వేసి వేసుకుంటారు, నేనైతే ఇలా వేస్తాను. ఇలా వేయటం వల్ల పచ్చడి అంతా కూడా ఉల్లిపాయతో కమ్మటి వాసన వస్తుంది.
ఇక్కడ మీకు ఒక మాట చెప్పాలి,
టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి మెత్తగా మెదిగి రుచి రావాలంటే పచ్చిమిర్చిని వేయించకూడదు, మగ్గించాలి. మగ్గించడం వేరు, వేయించడం వేరు. మూత పెట్టడం వల్ల మెత్తగా మగ్గుతాయి. ఎప్పుడు చేసినా మూత పెట్టి పచ్చిమిర్చిని మగ్గించండి. ఇక పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నాకు తెలిసి మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. నచ్చినట్టయితేనే లైక్ కొట్టేయాలండి.